Nellore జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం కోవూరు చక్కెర కర్మాగారం వద్ద కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్ర‌స‌న్న kumar reddy దిష్టిబొమ్మని జనసేన పార్టీ నాయకులు దగ్ధం చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గురుకుల కిషోర్ మాట్లాడుతూ మాఫియాలకి అడ్డాగా మారిన కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకి ప్రెస్ బాయ్ అంటూ నామకరణం చేశామన్నారు. జిల్లాకే తలమానికంగా ఉన్న చక్కెర కర్మాగారాన్ని prasanna kumar reddy నిర్వీర్యం చేశారని తెలిపారు. కర్మాగార స్థలాన్ని రియల్ ఎస్టేట్ మాఫియాకి ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని మండిపడ్డారు. దీన్ని జనసేన అడ్డుకుంటుందన్నారు. ప్రసన్న అండ్ టీం కలిసి బలవంతంగా వాలంటీర్ల చేత పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మలని తగలబెట్టించారని అన్నారు. దీనికి నిరసనగా జన సైనికులు అందరూ కలిసి prasanna kumar reddy దిష్టిబొమ్మని దగ్ధం చేశామని, ప్రసన్న నోరు అదుపులో పెట్టుకోవాలని, లేకపోతే ఇంటిని కూడా ముట్టడిస్తామని హెచ్చరించారు. గతంలో కలెక్టర్గా చేసిన శ్రీలక్ష్మి చేత కూడా అప్పటి వైఎస్ ప్రభుత్వం అక్రమాలు చేయించిందని, దీనివల్ల ఆమె కటకటాల్లోకి వెళ్లాల్సి వచ్చిందని అన్నారు. వాలంటీర్లు కూడా ఈ ప్రభుత్వంలో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి మీరు తీసే ప్రతి డేటా ఎక్కడికి వెళ్తుందో మీరు చెప్పగలరా అని ప్రశ్నించారు.
పాత సామెత ఒకటి ఉంది, ఆడలేనమ్మా మధ్యల మీద పడి ఏడ్చిందంట. కోవూరు అభివృద్ధి గురించి ఎమ్మెల్యే ప్రస్సుబాయిని తెలుసు కదా, మన జగ్గుబాయ్ గ్యాంగ్ ప్రస్సుబాయ్ దోపిడీలకి, దుర్మార్గాలకి, చేతకానితనానికి నిలువెత్తు నిదర్శనం. ఎమ్మెల్యే ప్ర‌స‌న్న kumar reddyని ప్రస్సుబాయిగా నామకరణం చేశాం. ఏ రోజు అభివృద్ధి గురించి అడిగినా చేతకాని మాటలు ఎవరో ఒకరు ప్రతిపక్షాల మీద విరుచుకుపడడం అలవాటుగా మారింది. నెల్లూరు జిల్లాకే తలమానికం షుగర్ ఫ్యాక్టరీ. గతంలో జనసేన పార్టీ చెప్పినట్లుగా ఆయన ఫెయిల్యూర్ని నిలదీస్తూ జనసేన పార్టీ నిలదీస్తుందని చెప్పాము. ఈరోజు చూసినట్లయితే 48 వాటా కలిగిన రైతులను, షేర్ హోల్డర్లను నిర్లక్ష్యం చేస్తూ ఈ వారి ప్రమేయం లేకుండా దొంగ ఎవరని అడిగినా, గ్రావెల్ దొంగ ఎవరని అడిగినా కళ్ళు మూసుకొని చిన్న పిల్లోడు కూడా చెప్తాడు ప్రస్సుబాయ్ అని. ప్రస్సుబాయ్ అండ్ గ్యాంగ్, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళ పెత్తందారుల చేతిలో కీలు బొమ్మ. ఏ రోజు కూడా ప్రజలకు మంచి చేసిన పరిస్థితి అయితే లేదు. పేద బలహీన వర్గాలకి మొత్తం మేమే ఆదుకుంటున్నామని రోజు లెక్చరర్ ఇస్తారు. ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లు అప్పటి నుంచి పేద బలహీన వర్గాలు ఎస్సీ బీసీలకైతే ఏమి ఏ స్థాయిలో కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందించింది లేదు. ఒత్తి కళ్ళబొల్లి మాటలు, అడిగితే సమాధానం చెప్పలేని ఇది. పాపం నల్లపరెడ్ల ఫ్యామిలీ ఎంతో ప్రాముఖ్యత కలిగింది. వారి తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు చాలా చక్కగా మాట్లాడేవారు. ఎప్పుడైనా ప్రసంగం వస్తే ఆయన మాట వినాలి, ఆయన రాష్ట్రానికి మన జిల్లాకి ఏదైనా చేస్తాడు, బాగా కనిపిస్తున్నాడు పెద్ద ఆయన, కొంత పుణ్యం మూట కట్టుకున్నాడు. నల్లపరెడ్ల వంశ ప్రతిష్టని భంగం కలిగించినట్టుగా prasanna kumar reddy ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. ఉదయం లేచిన కాడి నుంచి ఏ ప్రతిపక్షాన్ని తిడతాం, ఎవరిని గెలబెడతాం, ఎవరిని చేస్తామని చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పెత్తందారులతో వ్యసనపరుడైపోయాడు. అభివృద్ధి చేత కాదు. అభివృద్ధి చేత కాకపోతే ఇప్పటికైనా దిగిపోండి. రానున్నది ప్రజాప్రభుత్వం. ప్రజలందరూ కూడా మీ చర్యలను గమనిస్తున్నారు. చేసేదేమి లేకపోగా పక్క వారిపైన ఏదో దూషణలు, వ్యక్తిగత దూషణలు జరిపే మీకు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఖచ్చితమైన గుణపాఠం చెప్పాలని కూడా నేను తెలియజేస్తున్నాను. మొన్న చూసినట్లయితే వాలంటీర్ల చేత బలవంతంగా దిష్టి బొమ్మ తగలబెట్టించారు. ఈ ప్రసుబాయ్ అండ్ టీం అడిగే వాళ్ళు లేరనుకుంటున్నారా? మేము ఈరోజు మీ దిష్టి బొమ్మను తగలబెట్టాం. కోవూరు నియోజకవర్గంలో మీరు సాధించిన అభివృద్ధి శూన్యం. దీని ప్రతీకగా మేము ఇక్కడ మీ దిష్టి బొమ్మని తగలబెట్టి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం జరిగింది. మన వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా పవన్ కళ్యాణ్ గారి మాటలు వినండి. మొన్ననే చెప్పారు శ్రీలక్ష్మి గారు ఐఏఎస్, ఆమె తెలిసి చేసిందో పాపం, తెలియక చేసిందో, ఆ రోజు ఉన్న నాయకులను అనుసరించి చేసిన చిన్న పొరపాట్ల వల్ల ఎన్నో రోజు జైలు శిక్ష అనుభవించాల్సి వచ్చింది. మీరందరూ కూడా దానికి బాధ్యులు అవుతారని పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల విషయం ఎత్తారే కానీ మిమ్మల్ని ఏదో వ్యక్తిగతంగా దూషించాల్సిన పరిస్థితి ఆయనకి లేదు. ఎంతోమంది వాలంటీర్లు బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు, వారికి అందాల్సిన సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లు కానీ నిర్వీర్యం చేసే పనులు ఏమి చేయలేక అచేతనంగా ఉన్నారు. వీరందరూ కూడా మూకుమ్మడిగా ఈ ప్రభుత్వానికి సమాధానం చెప్పాలి. ప్రజాప్రభుత్వానికి ఒక అవకాశం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ప్రసుభాయ్, రానున్న రోజుల్లో నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. ఖబర్దార్. జిల్లా వ్యాప్తంగా జన సైనికులందరూ మీ ఇంటిని
రాష్ట్ర వ్యాప్తంగా.